మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోకల్ ఉంటే అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి ఇచ్చి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో సుధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినాం. ఇక నా ముందే కట్టుకుని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
మనం చూసినాం కదా,
ఆ?
మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసారు. అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవు అవు
డబ్బులు లేవు టైంకి తీసి పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏముంది ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నరా?
నేను పరిచయమే.
గట్టే ఉండదు పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అదే ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జైలు వెళ్తే గడప ఇచ్చి వచ్చింది రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి
ఆ రోజు పిఏ అన్న బండి ఆడుంది, బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇచ్చా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చినప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయంటే ఏముంటాయా నా అయితే నేను.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయ్యామంటే కాలే, ఏ మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళు చూస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కావు అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా.
మీరు ఒక్క ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీ పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, ఈ పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం.
నోలో పాటు అవుతుంది ఇక.
రేపు కుడితే నువ్వు దూరం కథ ఏం కావాలి, వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును,
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసారనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది ఏ రూట్ ఎటునా ఆ రూట్లో పోతుంది.
ఇప్పుడు నేను అతను పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసిన నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పాను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే నాగైతే
రైట్,
ఒక ఊరు ఒక
కదా అలా రమ్మని అన్న తీసుకురా.
బయట.
ఏందమ్మా?
పని నాకు.